ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమాయి నాడు కలిగెనో. జగములేలే ముగ్గురు మూర్తులు సంటి పాపలు కాగా మా ఇంట్ల ఊయలలుగా. లాలి లాలి అష్టభూములు దున్నినావు, దున్ని దున్ని అలసినావు. నిదురపో నారయ్య తాత నిదురపో, నిదురపో నారయ్య తాత నిదురపో. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమాయి నాడు కలిగెనో. జగములేలే ముగ్గురు మూర్తులు సంటి పాపలు కాగా మా ఇంట్ల ఊయలలుగా. లాలి లాలి మట్టి బొమ్మల చేసినావు, చేసి చేసి అలసినావు. నిదురపో శివయ్య బాబు నిదురపో, నిదురపో శివయ్య బాబు నిదురపో. లాలి లాలి ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమాయి నాడు కలిగెనో. జగములేలే ముగ్గురు మూర్తులు సంటి పాపలు కాగా మా ఇంట్ల ఊయలలుగా. లాలి లాలి నొచట రాతలు రాసినావు, రాసి రాసి అలసినావు. నిదురపో బ్రహ్మయ్య బాబు నిదురపో, నిదురపో బ్రహ్మయ్య బాబు నిదురపో. పతిని గొలసిన భాగ్యమేమో పార్వతే నా కోడలాయే. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమాయి నాడు కలిగెను. జగములేలే ముగ్గురు మూర్తులు సంటి పాపలు కాగా మా ఇంట్ల ఊయలలుగా.
లాలి లాలి. లలిత కలలు నిజమాయే లక్ష్మే నా కోడలాయే. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమాయి నాడు కలిగెను. జగములేలే ముగ్గురు మూర్తులు సంటి పాపలు కాగా మా ఇంట్ల ఊయలలుగా. లాలి లాలి. సతిని గొలిసిన భాగ్యమేమో సరస్వతే నా కోడలాయే. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమాయి నాడు కలిగెను. జగములేలే ముగ్గురు మూర్తులు సంటి పాపలు కాగా మా ఇంట్ల ఊయలలుగా. లాలి లాలి.